నమస్కారం. నేను మీ జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని. ఈరోజు మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ అంశం మాట్లాడడానికి. ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయని ఒక ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఈ ప్రకటనపై బీసీలు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు అమలు నిర్ధారణ కాకముందే ఎన్నికలు నిర్వహించడం అనేది అదొక అన్యాయం అనేది అక్షర సత్యం. ఇది రాజ్యాంగ విరుద్ధమని నేను తెలియజేస్తూ ఉన్నాను. అందుకే మా డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా గౌరవనీయులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపై వెంటనే స్పందించాలని, రిజర్వేషన్లు ఖరారు అనంతరమే ఎన్నికలు నిర్వహించాలని మీరు బహిరంగంగా హామీ ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసిందే, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన కోసం గలం విప్పిన నేత. ప్రపంచ వేదికలపైన కూడా ఈ యొక్క కులగణన అంశాన్ని ప్రస్తావించిన నేత ఆయన. ఈ పోరాటానికి, ఈ ఎస్పెషల్లీ కులగణన పోరాటానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆయన నిలిచాడు, మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ కులగణనపై కట్టుబడి ఉందని ఇప్పటికే నిరూపించుకుంది కూడా. తెలంగాణలో కులగణన చేసింది. ఇప్పుడు తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తే ఇది చారిత్రక నిర్ణయం అవుతుంది, ఇది చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం అవుతుందని తెలియజేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ గారి నమ్మకాన్ని న్యాయం చేయడమే కాదు, బీసీల నైతిక హక్కులను కూడా గౌరవించినట్టు అవుతా ఉంది. అంతేకాకుండా ఈ న్యాయంగా చట్టబద్ధంగా దక్కవలసిన హక్కులు ఆలస్యం చేయొద్దు, అమలే నిజమైన సామాజిక న్యాయానికి సమానత్వానికి అర్థం పలుకుతుందని. దేశ జనాభాలో సగం, రాష్ట్ర జనాభాలో సింహభాగం బీసీలు. 58% ఉన్న ప్రాతినిధ్యము లేకుంటే ప్రజాస్వామ్యం మచ్చతునకాని తెలియజేస్తా ఉన్నాను. వార్డు స్థాయి నుంచి శాసనసభ దాకా ఈరోజు జనాభా దామాష ప్రకారమే బీసీలకు ప్రాతినిధ్యాన్ని అందివ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గల్లీ నాయకుడు గద్దెపై కూర్చోవాలన్నదే ప్రజాస్వామ్య స్వప్నం. అది నెరవేర్చే విధంగా ఏ ప్రభుత్వమైనా పనిచేయాలని, ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగ హక్కులుగా ఎలా అయితే ఉన్నాయో బీసీలకు కూడా ఆ విధంగానే చట్టం రావాలని తెలియజేస్తూ ఉన్నాను. బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీలు వెంటనే అమలు కావాలని, దానికోసం ప్రభుత్వం కూడా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బీసీ హక్కులు బిల్లుల రూపంలో కాకూడదు, వాటిని అమలు చేయడం ద్వారానే న్యాయం జరుగుతుంది మా వర్గానికని అంటున్నాను. ముఖ్యంగా రాష్ట్రం ఆమోదించిన బిల్లును కేంద్రం ఎందుకు ఆపింది అనేది ఒకసారి మోడీ గారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. అంతేకాదు, అసెంబ్లీ చేసిన చట్టానికి అమలు లేకపోతే ప్రజాస్వామ్యం శూన్యంలో పడిపోయినట్లే. అందుకే దయచేసి కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, రాష్ట్రపతి అమలు కోసం కేంద్రపై కూడా ఒత్తిడి తేవాల్సిన బాధ్యత అఖిలపక్షం పైన ఉంది, బీసీ సంఘాల పైన ఉంది, మేధావుల పైన ఉంది, అన్ని పార్టీల పైన ఉందని. ఈ బీసీ ఉద్యమానికి దిశానిర్దేశం కావాలి, మౌనం కాదు, ఉద్యమమే సమాధానం చెప్పాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిందే, హైకోర్టులో ఆదేశాలు ఉన్నాయంటే వాటిని తూచా తప్పకుండా అమలు చేయాల్సిన సందర్భం. అయితే ఈ లౌకికవాద ప్రజాస్వామ్యంలో ప్రతి వర్గానికి సమాన హక్కులు, సమాన భాగస్వామ్యం, సమాన అవకాశాలు ఉండాలి. సమానత్వం లేకుంటే స్వేచ్ఛ అర్ధరహితంగా మారుతుందని, బీసీ రిజర్వేషన్లు 42%కు పెంచి చట్టబద్ధత ఇవ్వాలని, అది ప్రభుత్వం పైన ఉందని. కులగణన పూర్తయింది, ఇప్పుడు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కూడా అమలవ్వాలి, అప్పుడే మాకు న్యాయం జరుగుతుంది. న్యాయం అంటేనే సమాన భాగస్వామ్యం, సమాన అవకాశాలు, సమాన వాటా. హామీలు అమలు కాకపోతే ప్రజలే సమాధానం చెప్పే రోజులు కూడా వస్తాయి. ఎన్నో ప్రభుత్వాలను చూసాము. కేంద్రము ఓవైపు ఆలస్యం చేయడంలో కుట్ర ఏమన్నా దాగి ఉందా అని కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సరే, అది పక్కన పెడితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఈ నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బీసీలకు జనాభా దామాష ప్రకారం ప్రాతినిధ్యం కూడా కల్పించాలి. ఇప్పుడు రాష్ట్రం, కేంద్రం ఈ రెండు కూడా కలిసి బీసీల అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉండాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. హైకోర్టు ఆదేశాలు కూడా అమలు చేయాలని, స్థానిక సంస్థల రిజర్వేషన్లపై తక్షణమే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మరియు ముఖ్యంగా అసెంబ్లీ ఆమోదించిన బిల్లును కేంద్రంలో ఎందుకు నిలిచిపోయింది అనే సమాధానం చెప్పాల్సింది బీజేపీ నాయకులు ఉన్నారని, బీసీ హక్కుల కోసం వారి యొక్క చైతన్యం రగిలించడానికి మరియు పోరాటాలు, ఉద్యమాలు చేపట్టాల్సిన సందర్భం వచ్చిందని నేను తెలియజేస్తా ఉన్నాను. డేటా ఉన్నా, స్టాటిస్టికల్ డేటా ఉన్నా న్యాయం ఎందుకు పొందలేకపోతున్నామని బీసీ సోదరులు, బీసీలు బాధపడుతున్నారు. కులగణన రిజర్వేషన్లు మీరు ఖరారు చేయాల్సిన సందర్భం వచ్చింది. బీసీలకు ఉపాధి, విద్య, ఆరోగ్య పథకాలు కూడా జనాభా దామాషా ప్రకారం అందాలి. హామీలు అమలు కాకపోతే ప్రజలు ఎన్నికల్లో సమాధానం ఎలా చెబుతారో కూడా మనందరికీ తెలిసిందే. ఉక్కు పాదాలతో ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తాం, వెనుకడుగు అనే మాట మా డిక్షనరీలో లేదని తెలియజేస్తా ఉన్నాను. జాతీయ స్థాయిలో బీసీ ఉద్యమాన్ని బలపరచాల్సిన సందర్భం కూడా ఏర్పడ్డదని, 42% రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు ఈ ఉద్యమం ఆగదు అని తెలియజేస్తా ఉన్నాను. స్థానిక సంస్థల ఎన్నికల ముందు బీసీలకు 42% రిజర్వేషన్లను సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం ట్రిపుల్ టెస్ట్ ప్రకారం అమలు చేయాలని, ఇది ప్రజాస్వామ్య న్యాయాన్ని నిలబెట్టే ఒక దశ దిశ అని. ఈ ప్రక్రియ పూర్తి కాకముందు ఎన్నికలు జరపడము అంటే ఇది బీసీ హక్కులకు, రిజర్వేషన్లకు తూటా లాంటిది. అందుకే ముందుగా రిజర్వేషన్లు ఖరారు చేయండి. ఇది రాహుల్ గాంధీ గారి ఆశయాలకు న్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కూడా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించే అవకాశం దక్కుతుందని, ఈ దేశం కోసం, ప్రజాస్వామ్యం కోసం, బీసీల హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం ఈ పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాను. జై పూలే, జై బీసీ.